ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం జనవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు.
22వ తేదీ నుండి 31వ తేదీ వరకు. 22, 23, 24 తేదీలు మంచి వాక్చాతుర్యంతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించగలుగుతారు. అనుకున్న అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం ఎక్కువగా ఉంటుంది. 25, 26 తేదీలు కుటుంబానికి దూరంగా బ్రతకవలసిన పరిస్థితిగా ఉంటుంది. మీ సంతానం ద్వారా ధనాదాయం ఉంటుంది.
27, 28 తేదీలు
పాత బాకీలు, మొండి బాకీలు, ఇక రావు అనుకున్న బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. మీ తెలివితేటలతో అధిక ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. 29, 30, 31 తేదీలు ధనవంతులతో స్నేహ సంబంధాలు పెరుగుతాయి. పెండింగులో ఉన్న కోర్టు కేసులు ఈ సమయంలో పరిష్కారమయ్యే విధంగా ఉంటుంది. మీ స్థిరాస్తి విలువలు రెట్టింపయ్యే విధంగా ఉంటుంది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.